ఇద్దరు చిన్నారులు Kashmir హిమపాతాన్ని reporting చేశారు. చిన్నారులు ఎంత క్యూట్గా ఉన్నారో వాళ్ళ మాటలు అంతే క్యూట్గా ఉన్నాయి. ఈ వీడియోను చూసిన ప్రముఖ పారిశ్రామికవేత్త Anand Mahindra కూడా అబ్బురపడ్డారు. దీంతో ఆ వీడియోను ఆయన సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ వీడియోలో మంచు కురుస్తుండగా బయట నిలబడి ఇద్దరు చిన్నారులు దానిని వివరిస్తున్నారు. టీవీలో ప్రొఫెషనల్ రిపోర్టర్లు చెప్పిన విధంగా అక్కడ ఉన్న పరిస్థితులను reporting చేస్తున్నారు.
గజం కేవలం ఐదు వందల రూపాయలతో పన్నెండు వందల పది గజాల భూమి కేవలం ఆరు లక్షలు మాత్రమే.
వీడియో తీసిన ఆ చిన్నారుల తల్లి మాటలు కూడా వినిపిస్తున్నాయి. కాగా ఈ వీడియోను Anand Mahindra షేర్ చేస్తూ ఈ వీడియోలో అమ్మాయిలు మంచుపై నిలబడి ఎంజాయ్ చేస్తున్నారు, దాన్ని స్వర్గంతో కూడా పోలుస్తున్నారు అని క్యాప్షన్ పెట్టారు. ఆయన పోస్టుకు యూజర్లు రకరకాల కామెంట్లు పెడుతున్నారు. ఓ యూజర్ చిన్నారుల ముఖ కవలికలు కూడా చాలా అందంగా ఉన్నాయి, అందమైన అక్క చెల్లెలు అని వ్యాఖ్యానించగా మరొకరు ఎంత అందమైన వీడియో, దానిని చూసి ఆనందించడాన్ని కామెంట్ చేశారు. వాస్తవానికి ఈ వీడియో ఫిబ్రవరి నాలుగున షేర్ చేసిన ఈ పోస్టు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దీనికి వేల సంఖ్యలో లైక్లు, కామెంట్లు వచ్చాయి. దీనికి మిలియన్లకు పైగా వ్యూస్, లక్షల్లో లైక్లు వచ్చాయి. ఈ వీడియోపై పలువురు నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు.